Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telugu content TET మరియు డీఎస్సీ ప్రత్యేకం. తెలంగాణ కళలు కళాకారులు వృత్తిపరంగా ఒగ్గువాళ్ళు ఏ కులస్తులు? ఏ మాలలు, బి గొల్లలు, సి వేణువు, డి శంకువు. ఆన్సర్ బి గొల్లలు. నాజర్ స్వయంగా రచించి ప్రదర్శించిన బుర్రకథ ఏది? ఏ టాన్యా, బి కర్ణుడు, సి బెంగాల్ కరువు, డి కష్టజీవి. ఆన్సర్ సి బెంగాల్ కరువు. తొలి తెలుగు యక్షగానమేది? ఏ సుగ్రీవ విజయం, బి విప్రనారాయణ చరిత్ర, సి జానకీ పరిణయం, డి అక్క మహాదేవి చరిత్ర. ఆన్సర్ ఏ సుగ్రీవ విజయం. ఒగ్గు అనగానేమి? ఏ వేణువు, బి శంకువు, సి సుదర్శన చక్రం, డి డమరుకం. ఆన్సర్ డి డమరుకం. తెలంగాణ ప్రాంతంలో భవనీలకు ఏమని పేరు? ఏ భట్రాజులు, బి శారదగాండ్రు, సి బైండ్లవాళ్ళు, డి వేషాలు. ఆన్సర్ సి బైండ్లవాళ్ళు. యక్షగానంపై పరిశోధన చేసిందెవరు? ఏ SV Jogarao, B Ramarao, C Nedunuri Gangadharam, D doctor N Gopi. Answer SV Jogarao. Seventh one, Shri Tirunagiri రామాంజనేయులనే బుర్రకథ రచయిత ఏ ప్రాంతం వాడు? ఏ రాయలసీమ, బి తమిళనాడు, సి కోస్తా, D Telangana. Answer D Telangana. Thank you friends.